హలో ఫ్రెండ్స్, ఇవాళ మన మామిడి అల్లం రెసిపీస్లో రెసిపీ నెంబర్ సిక్స్ అయితే చూపిస్తున్నాను. ఇదే లాస్ట్ రెసిపీ అండి. ఇది వచ్చేసరికి మనకి మామిడి అల్లంతో మిరియాల చారు అయితే పెడుతున్నాను నేను ఇవాళ. మేమైతే రసం పౌడర్ని అయితే బయట ప్యాకెట్లు అవైతే ఏమి యూస్ చేయం, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ అలాగే మిక్సీలో కూడా చాలా తక్కువ మేము చేసేది, ఇలా రోట్లో అయితే దంచుకొని చేసుకుంటాం. మనం ఫస్ట్ అయితే ఇలా కొంచెం చిన్నెల్లిపాయలు, జీరా, ధనియాలు, మిరియాలు బాగా దంచుకోండి. దంచుకున్న తర్వాత అందులోనే కొంచెం చింతపండు రసం అండ్ అలాగే మనం ముందుగా తురుముంచుకున్న మామిడి అల్లం ఉంది కదా, ఆ మామిడి అల్లం అండ్ అలాగే ఒక టమాటో, వీటన్నిటిని వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా అయితే మరిగించండి. ఒక పొంగు అయితే రావాలి. అలా పొంగొచ్చేదాకా బాగా అయితే మరిగించుకోండి. తర్వాత బాగా మరిగిన తర్వాత అందులోనే కొంచెం తాలింపు పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద అయితే ఉంచుకోండి. మామిడి అల్లంతో రసం అయితే టేస్ట్ చాలా బాగుందండి. నార్మల్ రసం కాకుండా ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామిడి అల్లంతో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.